అందరికీ నమస్కారం మిత్రులారా. పెరుగు పెరుగుని మామూలుగా పెరుగు అంటే ఏంటి? మామూలు తింటాం, తిండి ఆహార పదార్థం కదా, దాన్ని తినడంలో తింటామని చెప్తారు. కానీ పెరుగుని కూడా మందు లెక్క వాడుకోవచ్చు. పెరుగు కూడా ఒక ఔషధమే. దాంట్లో పెరుగుని ఎలా వాడుకోవాలి, పెరుగుని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, అలాగే దాన్ని ఎంత చిక్కగా వన్ ఫోర్త్ వాటర్ పోస్తే ఎంత, రెండు రెండు అంటే దానికి రెండింతలు వాటర్ పోస్తే ఎంత, దాన్ని ఏమంటారు, ఎలా అంటారు, అది దానివల్ల ప్రయోజనాలు ఏముంటాయి అనేది మనం ఒక వీడియో చేస్తాం. పెరుగు కూడా ఔషధమే అని చెప్పి, పెరుగుని బాగుంది కదా అని చెప్పి చాలామంది తాగితే తీసుకోవడం మొదలు పెడితే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. పెరుగు కూడా తిండే కదా, ఎలా తింటే ఏమవుతుందనే ఉద్దేశంతో ఉంటారు కొంతమంది. కానీ ఆహారమే ఔషధం అని నమ్ముతుంది ప్రకృతి వైద్యం. మీ ఆహారాన్ని ఔషధం లెక్క తీసుకుంటే మీరు అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటారు, లేకపోతే అదే అనారోగ్యాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. అందులో పెరుగు కూడా ఒకటి. పెరుగుని కొంతమంది తీసుకోకూడదు. తీసుకుంటే వాళ్ళకి ఊహించని ప్రాబ్లమ్స్ మొదలవుతూ ఉంటాయి. పెరుగుకి బేసికల్గా ఈ శ్లేష్మం ఎక్కువ ఉంటుంది, శ్లేష్మతత్వం ఎక్కువ ఉంటుంది. కఫం, వాత పిత్త కఫంలో కఫం ఎక్కువ ఫామ్ చేస్తూ ఉంటుంది. ఇది ఇండైరెక్ట్గా వాతాన్ని కూడా పెంచుతుంది. అంటే అది తీసుకునేటువంటి పాలు ఏ ఏ పాల నుంచి పెరుగు తయారు చేశారని దాన్ని బట్టి ఉంటుంది. అందుకని ఈ పెరుగుని అందరూ తీసుకోవడానికి లేదు. ముఖ్యంగా సీజనల్ వేరియేషన్ ఉంటుంది. కొంతమందికి పొద్దున లేవగానే విపరీతమైన తుమ్ములు వస్తాయి. ఆగం నాన్ స్టాప్గా పదిహేను ఇరవై ముప్పై వస్తూనే ఉంటాయి తుమ్ములు. తుమ్మలేక తుమ్మలేక అబ్బా అంటారు అటువంటి వాళ్ళు. అలాగే శ్లేష్మం ఎక్కువ ఫామ్ అవుతుంది. పొద్దున్న లేచి విపరీతంగా తీస్తారు, కఫం తీసేస్తూనే ఉంటారు. తీస్తూ ఉంటే వస్తూ ఉంటే ఇంత ఎక్కడుందిరా బాబు అని చెప్పి వాళ్ళే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన వాళ్ళు ఆశ్చర్యపోయేత కాదు. ఇటువంటి వాళ్ళకి నైట్ పెరుగు తీసుకోకూడదు, ఖచ్చితంగా వాళ్ళు మానేయాలి దాన్ని. ఇటువంటి వాళ్ళు ఆ ఏముందిలే పెరుగు కదా, అదేదో వచ్చిందని చెప్పి నేను అది తిన్నాను ఇది తిన్నాను దానివల్ల వచ్చింది కదా అని చెప్పి మీరు తిన్న తినడం కంటిన్యూ చేస్తే అదే ఆస్తమా బ్రోంకైటిస్గా మారిపోతుంది. ఇంకా లైఫ్లో పోదు. దాన్ని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్జర్వ్ చేయండి, మీది మీరు అబ్జర్వ్ చేయండి. బాడీ నాకు పెరుగు కావాలని చెప్తుందా వద్దని చెప్తుందా చూసుకోండి. అలాగే కొంతమందికి తెల్లవారుజామున అంతా బాగానే ఉంటుంది, నిద్ర అంతా బాగానే ఉంటుంది, పడుకునేటప్పుడు బాగానే పడుకుంటారు, నిద్రలో మంచిగా కలవరింతలు కూడా వస్తాయి. కానీ కొంచెం తెల్లవారుజామున వాళ్ళకి పిల్లి కూతలు వస్తాయి.
పక్కన నిద్రపోయే వాళ్ళు చెప్తారు, ఏంటి పిల్లి కూతలాగా వస్తున్నాయని చెప్పి. అవునా నేను పెట్టానా అంటారు వాళ్ళు. ఉండడం ఒకటి. కొంతమందికి పొలమారుతుంది, సడన్గా లేచి కూర్చొని దిగ్గులు లేచి కూర్చొని మళ్ళీ పడుకుంటారు, ఏమైందని చెప్పి నీళ్ళు తాగి మళ్ళీ పడుకోవడం. ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళు కూడా నైటు పెరుగు తీసుకోవడానికి లేదు. తీసుకున్నారు అంటే మీ బాడీని మీరు డేంజర్లో పెడుతున్నారు, పెద్ద ప్రమాదం రాబోతుంది మీ శరీరానికి సంబంధించి. ఇంకొంతమందికి తెల్లవారుజామున కండరాలు పట్టేస్తాయి, కాళ్ళు చేతులు బెగ తీసుకుపోవడము, బ్రీతింగ్ తీసుకోవడం కష్టం అవుతుంది, షాలో బ్రీతింగ్ చేస్తారు, ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు అన్నమాట, షార్ట్ బ్రీతింగ్ ఉంటుంది. అటువంటి షాలో బ్రీతింగ్ ఉండడం, అలాగే శరీరం అంతా విపరీతమైనటువంటి నొప్పులు స్టార్ట్ అయిపోతాయి లేవబోయే ముందు. లేచిన ఒక పది పదిహేను నిమిషాల వరకు కూడా ఒంట్లో ఏదో ఫీవరిష్గా అనిపించడము, టైట్గా అనిపించడము, ఒక పది అడుగులు వేయడానికి కూడా కష్టపడ్డము, ఒళ్ళంతా నొప్పులు, విపరీతమైనటువంటి నొప్పులు ఉంటాయి, హెడేక్తో లేస్తారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పెరుగు రాత్రుల్లో తీసుకోవడానికి లేదు, తీసుకున్నారంటే ప్రాబ్లం వస్తుంది. అందుకని వీళ్ళు మానేయడం మంచిది. మరి నేను పెరుగు తినలేకుండా ఉన్నాను అంటే అటువంటి వాళ్ళు మజ్జిగ తీసుకోవడం బెటర్. కొంతవరకు పల్చగా చేసినటువంటి మజ్జిగ, ఆ సాటిస్ఫాక్షన్ కొంచెం మజ్జిగ కదా అని చెప్పి మళ్ళీ ఒక గ్లాస్ రెండు మూడు గ్లాసులు మజ్జిగ తాగుతాను అనదు, మళ్ళీ ఎక్కువైపోతుంది. అందుకని అన్నంలో కావాలంటే మజ్జిగ పోసుకొని తినండి, మీ ఇష్టం. అంతేకాని పెరుగు మాత్రం వాడొద్దు. ఆ పెరుగుతో చేసేటువంటి పదార్థాలు, కూరలు ఎటువంటి ఏదైనా ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా దాంట్లో పసుపు వేయండి. అక్కాయలు మీకే చెప్తున్నాను, ఖచ్చితంగా దాంట్లో పసుపు వేస్ట్ చేయండి. మళ్ళీ నేను పాలకూర పాలకూర వేసి పెరుగు కాళ్ళు వేసి నేను చేశాను, పెరుగు పచ్చడి చేశాను, తినలేదే మా బావగారు తినలేదని మీరు ఫీల్ అయ్యారనుకోండి, మీ ఫీలింగ్ కోసం ఆయన తింటే తర్వాత ఆయన సిక్ అయితే మీరు నేను ఇద్దరం ఫీల్ కావాలి, సరేనా? అందుకని అటువంటి చేయకుండా ఉంటేనే మంచిది. ఏదో మధ్యాహ్నం టైం పెట్టుకోండి, నేను నైట్ చెప్తున్నా అంతే, మధ్యాహ్నం పొద్దున తీసుకోవచ్చు. ఒకవేళ దాంట్లో మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేయాల్సి వస్తే దాంట్లో ఖచ్చితంగా పసుపు వేయండి. న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. పసుపు తెలుసు కదా, పసుపు కొమ్ములు తెచ్చి చేసేటువంటి పౌడర్, అది బయట దొరికే పసుపు కాదు. పసుపు వేస్తే కొంతవరకే కొంత కొంతలో కొంత సాధ్యమైనంతగా అవాయిడ్ చేయండి. కంపల్సరీ చేయాల్సి వచ్చింది అంటే ఖచ్చితంగా కొంచెం పసుపు వేస్తే కొంతవరకు పనిచేస్తుంది. దాంట్లో ఆవాలు పోపు వేయడానికి ట్రై చేయండి. హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రొడ్యూస్ అయినప్పుడు కఫ్ అనేది కొంత శమించడానికి పనిచేస్తుంది. కాబట్టి మరి రోజు చేసుకుంటాను నేనంటే మళ్ళీ నేనేం చేయలేను, అలా కాదు, కంపల్సరీ అనిపించినప్పుడు చేసుకోమని చెప్తున్నాను. కాబట్టి ఇటువంటి కండిషన్ శరీరతత్వం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పెరుగును మానేయండి. మధ్యాహ్నం పాత్ర మధ్యాహ్నం మాత్రం వేసుకోవచ్చు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత, సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీరు పెరుగును ముట్టుకోవడానికే లేదు. అది ఏదైనా కావచ్చు. అసలే మనకు దొరికే పాలే దిక్కుమాలిన పాలు దొరుకుతున్నాయి. ఒకప్పుడేమో బర్రె దగ్గరికి వెళ్ళో లేకపోతే ఆవు దగ్గరికి వెళ్ళో తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ప్యాకెట్ అంగడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం ప్యాకెట్ పాలు. ఆ ప్యాకెట్ పాలు ఏముంటాయి? పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రకాల కెమికల్స్ వాడుతున్నారు. దాంట్లో మనం పాలు తెచ్చుకోవట్లేదు, కెమికల్స్ తెచ్చుకుని వండుకుంటున్నాం. ఇంకా దాని గురించి అద్భుతంగా ఆరోగ్యం వస్తుందని మనం ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాం? దాన్ని వదిలేయండి, మన దరిద్రం అంతే అలా ఉంది, దాన్ని వదిలేస్తాం. అందుకే నైట్ మాత్రం అది అసలే మామూలు పెరుగు వాడితేనే, అంటే గేదె పాలు లేకపోతే ఆవు పాలు చేసిన పెరుగు వాడితేనే ఈ కష్టాలు ఉన్నాయంటే కెమికల్ పాలు మనం వాడుతున్నాం, ఇంకా మన దరిద్రాన్ని ఏమనుకోవాలి? ఆలోచించండి మిత్రులారా. ఇటువంటిది లక్షణాలు ఉంటే గమనించండి, గమ ఉంచి ఒకవేళ ఉంటే మాత్రం ఖచ్చితంగా మానేయండి. అసలు ప్యాకెట్ పాలు అయితే అసలు తీసుకోవద్దు, ఆ దరిద్రం వద్దు. సరేనా? జాగ్రత్త తీసుకుంటారు కదా, మీరు బాగుంటేనే నేను బాగుంటాను. సరేనా? మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.